డబల్ బోర్డర్ ఉంటుందన్నమాట ఈ విధంగా. కామెంట్లో తెలపండి, నా వాయిస్ సరిగ్గా వినిపిస్తుందా మీ అందరికీ కూడా, అర్థమవుతుందా? చెప్పకపోతే అర్థం కాకపోతే చెప్పండి కామెంట్లో, నేను కొంచెం మార్చుకుంటాను మైక్ అనేది కూడా. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అండ్ బోర్డర్ చూడండి, పెద్దవాళ్ళైతే ఇలా వేసుకోవచ్చు, అండ్ చిన్న వాళ్ళకైతే చిన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. చిన్న బోర్డర్ పెట్టుకొని కట్టుకోవచ్చు, బాగుంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ అనేది. గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు గ్రీన్ వచ్చేస్తుంది, శారీ మొత్తం మల్టీ కలర్ ఉంటుంది
క్యాన్సర్ని సేవ్ చేయడానికి ఆర్థరైటిస్.
ఈ వ్యక్తికి దేవుడి పేరుతో ఫేస్బుక్ లో రిక్వెస్ట్ వస్తుంది.
అనమాట. చాలా బాగుంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట.
దాన్ని చూసి తను నమ్ముతాడు ఎవరో ప్రాంక్ చేస్తున్నారు అని. కాసేపు అయిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ వస్తుంది, చూసి డిలీట్ చేస్తాడు.
ఎవరైనా కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ.
మళ్ళీ బయటకు వెళ్ళేటప్పుడు కూడా రిక్వెస్ట్ వస్తుంది. ఇంకా ఒకసారి పైన చూసినప్పుడు ఆ ప్రొఫైల్ ఫోటో.
శారీ షైనింగ్ కూడా.